కట్టుకున్న భార్యను పువ్వుల్లో పెట్టుకుని చూసుకోకపోయినా ఆమె మాన ప్రాణాలను అడ్డుగా నిలవాల్సిన బాధ్యత భర్తది. కానీ ఆ భర్త శాడిస్ట్లా మారాడు. అత్యంత నీచంగా ప్రవర్తించాడు. నాలుగు గదులకు పరిమితం కావాల్సిన తమ ఏకాంత జీవితాన్ని డబ్బు కోసం అమ్ముకున్నాడు. భార్య నగ్న దృశ్యాలను ఆన్లైన్లో లైవ్ స్ట్రీమ్ చేశాడు. హైదరాబాద్లో ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పైశాచికత్వం ఇది.
ఆ శాడిస్ట్ మొగుడి పేరు శంకర్. భార్యాభర్తలిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. ఇద్దరి జీతం లక్షల్లో ఉంటుంది. హ్యాపీగా బతకడానికి ఇంతకంటే ఏం కావాలి? కానీ ఆ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఈజీ మనీ కోసం అడ్డదారులు తొక్కాడు. పడక గదిలో ఏకాంత దృశ్యాల్ని పోర్నో సైట్లకు అమ్ముకున్నాడు. హైదరాబాద్ జీడిమెట్ల పోలీస్ కమిషనరేట్ పరిధిలోని చింతల్లో బయటపడింది దారుణం. కొందరు స్నేహితులు ఆ పోర్నో క్లిప్పింగ్స్ను చూసి బాధితురాలకు చెప్పడంతో సదరు భర్తగారి పైశాచిక నిర్వాకం వెలుగుచూసింది. చింతల్లో నివాసముంటున్న శంకర్కు ఓ యువతితో కొన్నేళ్ల క్రితం పెళ్లైంది. కొన్నాళ్లు సంసారం సాఫీగానే సాగింది. కానీ ఆ తర్వాత భర్త వక్రబుద్ధి బయటపడింది. డబ్బు కోసం మగ వ్యభిచారిగా ఓ వెబ్సైట్లో తన మొబైల్ నెంబర్ రిజిస్టర్ చేయించుకున్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే భర్తతో గొడవ పెట్టుకుంది భార్య. తర్వాత బుద్ధిగా ఉంటానని నమ్మించి మరింతగా బరితెగించాడు. తనతో భార్య శృంగారంలో ఉన్న దృశ్యాల లైవ్ స్ట్రీమింగ్ చేశాడు. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడడానికి ఈ నీచత్వానికి ఒడిగట్టాడు. పడక గదిలో ఉన్నప్పుడు భార్యకు తెలియకుండా ల్యాప్టాప్లోని వెబ్ కెమెరా ద్వారా లైవ్ స్ట్రీమ్ వీడియోను పోర్నో చాటింగ్ సైట్కు అనుసంధానం చేశాడు. తనతో గడిపేటప్పుడు భార్య నగ్న దృశ్యాలు ఎక్కువగా కనిపించేలా ల్యాప్టాప్ సెట్ చేసి ఉంచాడు. దీంతో వారి ఏకాంత దృశ్యాలన్నీ వెబ్సైట్లోకి వెళ్లాయి.
ఇందులో దీనికి సంబంధించి ఫిర్యాదు మనకు రెండు వేల పదహారులో ఒక లేడీ కంప్లైంట్, విక్టిమ్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇందులో ఏంటంటే ఆ విక్టిమ్ లేడీ పేరు మీద ఒక పోనోగ్రాఫిక్ సైట్లో ఎక్స్ వీడియోస్లో ఆమెకు సంబంధించిన వీడియో ఒకటి అప్లోడ్ అయిందని వాళ్ళ స్నేహితుల ద్వారా తెలిస్తే మనకు కంప్లైంట్ ఇచ్చింది. మనం కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ చేశాం. ఈ ఇన్వెస్టిగేషన్ భాగంగా మనం ఎక్స్ వీడియోస్ వాళ్ళకు కూడా మెయిల్ పెట్టి అవి ఆ వీడియోని డిలీట్ చేయించడం జరిగింది.
లొకాంటో పోర్నో వెబ్సైట్లో మూడు వేల మంది సభ్యులున్నట్లుగా పోలీసుల విచారణలో తేలింది. పోర్నో లైవ్ వీడియోలు చూసే వీక్షకులు టోకెన్లు కొంటారు. ఆ సొమ్మును సైట్ నిర్వాహకులు వీడియోను అప్లోడ్ చేసిన వారి అకౌంట్లలో జమ చేస్తారు. ఇలా డబ్బు సంపాదించాడు ఆ శాడిస్టు భర్త. అయితే ఆ జంట శృంగార దృశ్యాల్ని కేరళవాసి వేరే పోర్నో సైట్లో అప్లోడ్ చేయడంతో ఇదంతా వెలుగు చూసింది. ఆ వీడియోను చూసిన బాధితురాలి సన్నిహితులు ఆమెకు సమాచారమిచ్చారు. దీంతో బాధితురాలు సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కేరళకు చెందిన నిందితుడిని విచారించి ఐపీ అడ్రస్ ఆధారంగా దర్యాప్తు ముమ్మరం చేశారు. భర్త ల్యాప్టాప్ నుంచే ఈ వీడియోలు వెళ్లాయని పోలీసుల దర్యాప్తులో తేలడంతో బాధిత భార్య హతాశురాలైంది.
ఆ వీడియోలో ఇద్దరు వైఫ్, I mean ఈ లేడీ అండ్ అతను ఉన్నాడు కాబట్టి మా డౌట్ అంతా కూడా అతని మేల్ పర్సన్ మీదనే డౌట్ వచ్చి మనం ఇన్వెస్టిగేషన్ ఆధారంగా అతని మొబైల్ ఫోను, తర్వాత అతనికి ఉన్న వేరియస్ అకౌంట్స్, తర్వాత అతని మెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ చేసి చూసామంట. చూసినప్పుడు ఈ అప్లోడ్ చేసిన వీడియో అతని మెయిల్లో దొరకడం జరిగింది. దాని తర్వాత అతన్ని ఇన్వెస్టిగేషన్ భాగంగా ఇంటరాగేట్ చేసినప్పుడు అతను ఒప్పుకున్నాడు అనమాట.
శంకర్కు చిన్నప్పటి నుంచి పోర్నో సైట్స్ చూడడం అలవాటు. ఆ అలవాటుతో ఇలా దారి తప్పాడు. పెళ్లైనా బుద్ధి మారలేదు. భార్యాభర్తలిద్దరూ మంచి ఉద్యోగాలే చేస్తున్నారు. ఇద్దరి సంపాదనతో హ్యాపీగా బతకొచ్చు. కానీ ఈజీ మనీ కోసం ఓ సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఎవ్వరూ ఊహించని విధంగా ఇంతటి నీచానికి దిగజారిన తీరుపై మహిళాలోకం మండిపడుతోంది. సులభంగా డబ్బు సంపాదించేందుకు పడకింటి రహస్యాలను ప్రపంచానికి చూపడం సంచలనంగా మారింది. పైశాచిక ప్రవర్తనతో భార్య పరువును బజారుకిడ్చిన శాడిస్టు మొగుణ్ణి కఠినంగా శిక్షించాలని డిమాండ్ వినిపిస్తోంది.